రాణి అని ఒక ఆమె పరిచయం అయింది. అన్న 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 బ్రదర్ బ్రదర్ నీకు మీ ఇంటికి వస్తా ఒకసారి అన్నది. తీసుకొచ్చిన, అక్కడ పోదాం ఇక్కడ పోదాం అన్నది. తర్వాత ఎక్కడికో పోదాం అన్నది.
ఏంటి బ్రదర్
అక్కడెక్కడికో ఎక్కడికో పోదాం అన్నది, గెస్ట్ హౌస్.
బ్రదర్ బ్రదర్ అంటూ
ఆమె అన్న బ్రదర్ అంటే అన్న అన్నట్టే కదా. ఇంకా దానికి ఇంకా దాంట్లో bible భాషలో వేరే ఏమన్నా అర్థాలు ఉంటాయా తెలియదు నాకు.
మొన్న ఒక సాక్ష్యం చూసా, ఎవరో ఒక ఆవిడ చెప్తుంది, నేను ఫస్ట్ టైం బ్రదర్ని ఎక్కడ కలిశానంటే
అయ్యో వాళ్ళు భార్య భర్తలే వాళ్ళు. ఆమె బ్లెస్సీ
బ్లెస్సియా వాళ్ళ ఆయన్ని ఎలా కలిసింది అని చెప్తూ, అప్పట్లో బ్రదర్ని నేను అక్కడ చూశాను, ఇప్పటికీ బ్రదర్ అంటే నాకు ఇలా అని చెప్పి, పెళ్ళి కాకముందు బ్రదర్ అంటుంది, ఇప్పుడు పెళ్ళి అయినా కూడా బ్రదరే అంటుంది.
వెస్లీ ఆమె కూడా అదే అన్నది. ఈమె కూడా అండి, ఈమె కూడా బ్లెస్సీ, ఆమె భర్త ఆమె ఉంటే బ్రదర్ నేను అక్కడ చూసిన. జాన్ వెస్లీ బ్లెస్సీ ఉంది కదా, బ్రదర్ అనే చెప్తుంది.
ఆవిడ కూడా బ్రదర్ అని చెప్పిందా? ఓ
బ్రదర్ నేను చూసా, బ్రదర్ మీ ఇద్దరిట్లో ఎవరు ముందు ముందు ఆయనే చెప్పారు, లవ్ you సిస్టర్ అన్నాడంట.
Love you sister.
ఈమె love you బ్రదర్ అన్నది తర్వాత.